హే, ఇవాళ మా ఇంట్లో స్పెషల్ కర్రీ ఏంటో తెలుసా? ఒట్టి తునకల కూర. ఏంటి స్మెల్ అసలు, కానీ తింటే ఉంటది సామి రంగా. సరే, కూర ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఒట్టి తునకలన్నీ వేడి నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి, తునకలు ఎట్లయితే మటన్ ముక్కలు ఒక 10 రోజులు ఎండకు ఎండబెడితే అవి కాస్త గట్టిపడి ఒట్టి తునకలు. 10 రోజుల్లో ఎన్ని ఈగలు, ఎన్ని దోమలు, ఎన్ని పురుగులు వాళ్తాయో. అందుకే వేడి నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కూర ప్రెషర్ కుక్కర్ లో వండితే బాగుండదు, మట్టి పాత్రలో వండుకుంటే దెబ్బకి మన తాతలు ముత్తాతలు కూడా దిగి రావాల్సిందే తినడానికి. ఏమేమో చెప్తున్నా కానీ ప్రాసెస్ చెప్పట్లేదు కదా. కొద్దిగా ఆయిల్ పోసి గరం మసాలా వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అవి బాగా వేగిన తర్వాత ఒట్టి తునకలు, ఏమంటున్నా ఒట్టి తునకలు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు టేస్ట్ తగ్గట్టు వేసుకొని నీళ్ళంతా గుంజేంత వరకు మూత పెట్టేసుకోవాలి. ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయినట్టే కూల్ వాటర్ పోసారు. కూల్ వాటర్ కి బదులు వేడి నీళ్ళు పోయాలి. అట్లయితేనే గ్రేవీ తొందరగా అయిపోతుంది, చాలా చిక్కగా. ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని దించేసుకోవడమే. అబ్బబ్బబ్బా, ఏమన్నా టేస్టా, తింటుంటే నోట్లో కరిగిపోతుంది. డీటెయిల్ గా కావాలి అంటే మా డాడీ ఛానల్కి వెళ్ళి చూడాల్సింది. సండే రోజు లాంగ్ వీడియో వస్తుంది, మిస్ అవ్వకండి.